Man of masses N T R War టూలో ఎలా ఉంటాడో టీజర్తో తేలింది. విచిత్రం ఏంటంటే టీజర్ వచ్చిన రెండు వారాలకు ఆ సినిమా కాస్ట్యూమ్ డిజైన్ ఇచ్చిన హింట్తో అసలు ఎన్టీఆర్ పాత్ర హ్యూమన్ రోబో అన్న సంగతి రివీల్ అయింది. కాబట్టి వార్ టూ మూవీలో ఎన్టీఆర్ ఎలా కనిపిస్తాడు, ఎలా పర్ఫామ్ చేస్తాడు అన్న క్లారిటీ ఆడియన్స్కు ఉంది. ఫ్యాన్స్కి కూడా ఈ విషయం అర్థమైంది. ఇక తేలాల్సింది డ్రాగన్గా తను ఎలా ఉంటాడు అన్న విషయమే. ఈ సినిమా కోసమే సన్నబడ్డాడు కాబట్టి తారక్ లుక్ ఇదే అని అనుకోలేం. ఎందుకంటే డ్రాగన్లో ఎన్టీఆర్ ఏకంగా ఐదు గెటప్స్లో ఉంటాడట. ఇప్పుడు కనిపించే లుక్ తన ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ది అని నెల రోజులుగా ప్రచారం జరుగుతోంది. అలా అయితే డ్రాగన్గా ఎన్టీఆర్ అసలు పాత్ర ఏ లుక్లో కనిపిస్తాడు, తన పాత్ర ఎలా ఉండబోతోంది? ఈ నెల ఇరవై లేదంటే ఇరవై ఐదున డ్రాగన్ సర్ప్రైజ్తో ఈ ప్రశ్నలకు సమాధానం దొరుకుతుందా? Have a look.
War టూలో మ్యాన్ ఆఫ్ మాసెస్ లుక్ ఎలా ఉంటుందో టీజర్లో తేలింది. ఆ సినిమా కాస్ట్యూమ్ డిజైనర్ వచ్చి తారక్ వేసింది హ్యూమన్ రోబో రోల్ అని తేల్చడంతో అందులో తన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో జనాలకు క్లారిటీ వచ్చేసింది. ఓ రకంగా హ్యూమనాయిడ్ అంటే సూపర్ స్టార్ రజనీకాంత్ రోబోలో పర్ఫామ్ చేసిన పాత్ర లాంటిదే. కాకపోతే అందులో తను పూర్తిగా రోబో, ఇందులో ఎన్టీఆర్ సగం రోబో. సో లుక్కు పాత్ర డీటెయిల్స్ తెలిసాయి కాబట్టి వార్ టూలో ఇలాంటి సాహసం చేస్తున్న ఎన్టీఆర్ ఎలా ఉంటాడు, ఎలా పర్ఫామ్ చేస్తాడనే అంచనాలు, ఎగ్జైట్మెంట్ జనాల్లో పెరిగిపోయాయి. ఇప్పుడు అంతకు మించిన యాంగ్జైటీ డ్రాగన్ వల్ల పెరుగుతుంది. అనవసరంగా వార్ టూ ప్రమోషన్లో భాగంగా డ్రాగన్ టీజర్ని రిలీజ్ చేయకుండా ఆపారు. లేదంటే ఎన్టీఆర్ బర్త్డేకి వార్ టూ టీజర్తో పాటు డ్రాగన్ ప్రోమో కూడా వచ్చిండేది. అందులో తన లుక్కు, క్యారెక్టరైజేషన్ ఎలా ఉండేదో ఓ క్లారిటీ వచ్చేది. ఇది ఓ సగటు ఎన్టీఆర్ అభిమాని సమస్య. కాకపోతే War two teaser, Dragon teaser ఒకేసారి వస్తే ఒకదానికంటే మరోటి బాగుందనే పోలికలు ఏదో ఒక మూవీ టీజర్ని తక్కువ చేస్తుందనే అభిప్రాయం ఉంది. ఎన్టీఆర్ యాంటీ ఫ్యాన్స్కి ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుందని ప్రశాంత్ నీల్ టీమ్ డ్రాగన్ టీజర్ని ఆపింది. కాకపోతే ఈ నెల ఇరవైన టీజర్ని రిలీజ్ చేయాలని గట్టిగా ఫిక్స్ అయిందట టీం. కానీ ఈలోపే వార్ టూ ట్రైలర్ అనౌన్స్మెంట్ ఇరవైన వస్తుందన్న మాట వినిపిస్తుంది. ఇరవై ఐదున ట్రైలర్ రావచ్చంటున్నారు. అదే జరిగితే డ్రాగన్ టీజర్ ఇక ఈ నెలలో రావటం కష్టమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే అసలు డ్రాగన్గా తను బయట కనిపించే లుక్లోనే ఎన్టీఆర్ ఉంటాడా అంటే కాదు, అది కేవలం ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్లో లుక్ మాత్రమే అన్న ప్రచారం ఎప్పటి నుంచో జరుగుతుంది. అంటే అసలు లుక్ వేరే ఉందా? వార్ టూ షూటింగ్ టైంలోనే ఎన్టీఆర్ అప్పటి లుక్తో ఒక సీన్ చేశాడా? ఈ డౌట్లలో ఎంత నిజం ఉందనేది తెలిస్తే ఈ నెలాఖరి లేదంటే జూలై ఇరవైకి తేలాలి. లేదంటే ఆగస్టు పద్నాలుగున వార్ టూ రిలీజ్ అవుతున్న టైంలో డ్రాగన్ టీజర్ని అటాచ్ చేసి రిలీజ్ చేయాలనే ఆలోచన కూడా ఫిలిం టీంకి ఉంది. సో అది చివరి ఆప్షన్గా పెట్టుకున్నారు. కాబట్టి ఈ నెలాఖరికి లేదంటే జూలై ఇరవై కాదంటే ఆగస్టు పద్నాలుగున డ్రాగన్ విశ్వరూపం కనిపించే ఛాన్స్ అయితే ఉంది.